జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది సార్?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందండి. ఎందుకు బాగుందంటే ఈరోజు పేద పిల్లలు చదువుకున్న పిల్లలకి నాడు నేడులో స్కూల్ చూసుకుంటే ప్రైవేట్ స్కూల్ మించిన అందమైన స్కూల్లో తయారు చేశాడు. అలాగే నవరత్నాలు సృష్టించి ఈరోజు ఒక పేదవాడికి బాగాలేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక కార్డులో వేసి ఆ పేదవాడికి ఇంకేం కావాలండి? తర్వాత పింఛన్ అండి. పింఛన్ గతంలో టీడీపీ ప్రభుత్వంలో అయితే జన్మభూమి కమిటీల్లో ఈ కమిటీ కుర్రోళ్ళు సగం డబ్బులు సగం డబ్బులు దొంగతనం చేసేసి దోసుకుండేవారండి. ఈ రోజు వాలంటీర్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి నేరుగా తెల్లవారు ఐదైతే చాలు అవ్వాతాతల చేతిలో పెన్షన్ డబ్బులు పెడుతున్నారండి. ఇంకేం కావాలంటే జగన్ గారు ఇంకా పేద ప్రజలు గుండెల్లో నిలిచిపోయారండి ఇలాంటి మంచి పనులు చేసి.
మరి రానున్న ఎలక్షన్స్ లో అవతల ఉన్న రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని వస్తున్నాయి, మరి దానికి మీరు ఏం చెప్తారు?
ఏంటి పొత్తులన్నీ ప్యాకేజీలు ఇచ్చేసి పొత్తులు తీసేసుకొని chandrababu నాయుడు ఎన్ని కుయ్యుత్తులు పడినా జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలు గుండెల్లో నిలిచిపోయాడు కనుక రెండు వేల ఇరవై నాలుగులో అఖండ మెజార్టీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం గా మళ్ళీ గెలవబోతున్నాడండి.
Please subscribe dot news.